హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. దేవుడంటే ఎంతో విశ్వాసం, నమ్మకం కలిగి ఉన్నప్పటికీ కూడా ఒక సమస్య రాగానే ఏ విధంగా ఉంటామో ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడైన యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. ఆదికాండము పన్నెండవ అధ్యాయం ధ్యానించినట్లయితే పదవ వచనము, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఎప్పుడైతే అబ్రహాము కరువు నిమిత్తమై ఐగుప్తు దేశానికి వెళ్ళారో అక్కడ తన భార్య అయిన శారయి ద్వారా ఏదైనా సమస్య వస్తుందేమోనని భయపడి ఫరో రాజునకు తన భార్యను సహోదరినిగా పరిచయం చేసినట్లుగా మనము కూడా ఏదైనా సమస్య రాగానే భయపడే వ్యక్తుల వలె ఉంటే యేసయ్య ఈ వాక్యం ద్వారా బలపరుస్తున్నారు. అబ్రహాం తన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోయినప్పటికీ కూడా తన కుమారునికి సమస్య వస్తుందని పదిహేడవ వచనము. అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదన చేత బాధించెను. తన సమస్య నుండి విడిపించుటకు ఫరో రాజును వేదన కలిగించినట్లుగా. ఇరవయవ వచనము, మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని, అతని భార్యను, అతనికి కలిగిన సమస్తమును పంపివేసెను. అబ్రహాము భయపడినప్పటికీ కూడా తన కుమారుడు సమస్యలో పడిపోకుండా ఉండుటకు ఫరో హృదయాన్ని వేదన కల్పించి తనకు కలిగిన సమస్తాన్ని ఇచ్చి తనను పంపివేసినట్లుగా మనము మనము కూడా విశ్వాసాన్ని కోల్పోయినప్పటికీ కూడా మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న తండ్రి మనల్ని ఏ సమస్యలో కూడా పడిపోకుండా ఉండునట్లుగా మనకు సహాయం చేసేవారి వలె ఉంటారు. ఈ వాక్యం ద్వారా విశ్వాసాన్ని కోల్పోకుండా భయపడే సమస్యను చూసి భయపడే వ్యక్తుల వలె ఉండక మనకు సహాయం చేసే తండ్రి వైపు చూసే వ్యక్తుల వలె ఉందామని ప్రార్థించుకుందామండి. సర్వోన్నతుడ, మహోన్నతుడ, మా పరలోకపు రాజా యేసయ్య తండ్రి, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. అవును తండ్రి, నీ మేము కూడా విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ కూడా సమస్య వైపు చూస్తూ తండ్రి నాయన ప్రభువ కొన్ని సమయంలో తండ్రి నాయన భయపడే వ్యక్తుల వలె ఉన్నామేమో తండ్రి. ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్న దేవాతి దేవ యేసయ్య, సమస్య వైపు చూస్తూ భయపడే వ్యక్తుల వలె ఉండక మేము మీ వైపు చూస్తూ తండ్రి నాయన నీ నమ్మకాన్ని కోల్పోకుండా తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మను మీ కృపను మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.